కరోనా భయపెడుతుంది దేశంలో యాక్టివ్ కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల యాభై ఏడుకు చేరుకుంది వారం రోజుల్లో నూట అరవై నాలుగు కేసులు నమోదైనట్లు లెక్కలు చెబుతున్నాయి ఇక విదేశాల విషయానికి వస్తే సింగపూర్ హాంకాంగ్ లో కోవిడ్ కేసులు భారీగా పెరుగుతున్నాయి కేరళ మహారాష్ట్ర తమిళనాడులో కోవిడ్ కొత్త కేసులు నమోదు అవుతున్నాయి దీంతో అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం కోవిడ్ కేసులపై దృష్టి సారించింది కోవిడ్ నియంత్రణలోనే ఉంది ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది హాంకాంగ్ సింగపూర్ లో పెరుగుదలతో రెండు నమోదయ్యాయని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది హాంకాంగ్ సింగపూర్ లో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అప్రమత్తమైన కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుతం భారత్ లో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులున్నాయని ఆందోళన అవసరం లేదని చెప్పింది కోవిడ్ పరిణామాల దృష్ట్యా డైరెక్టర్ జనరల్ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ డిజిహెచ్ఎస్ అధ్యక్షతన ఆరోగ్య విభాగాల ఉన్నతాధికారులు సమావేశమయ్యారు నేషనల్ సెంటర్ ఫర్ డిజి కంట్రోల్సి ఎమర్జెన్సీ మెడికల్ రిలీఫ్ఆర్ విభాగం డిజాస్టర్ మేనేజ్మెంట్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రిసెర్చ్ ఐసిఎంఆర్ కేంద్ర ప్రభుత్వం ఆసుపత్రుల నిపుణులు కోవిడ్ పరిస్థితులను సమీక్షించారు భారతదేశంలో ప్రస్తుత కోవిడ్ నైన్టీన్ పరిస్థితి నియంత్రణలోనే ఉందని నిపుణులు తేల్చారు దేశ జనాభాను పరిగణలోకి తీసుకునే కోవిడ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్లు గుర్తించారు ప్రస్తుతం ఉన్న దాదాపుగా తేలికపాటివి ఆసుపత్రిలో చేర్చాల్సిన అవసరం లేదని ఇంటిగ్రేటెడ్ డిసిజీ లైన్స్ ప్రోగ్రామ్ ఐటీఎస్పి ఐసిఎంఆర్ ద్వారా దేశంలో కోవిడ్ నైన్టీన్ సహా శ్వాసకోశ వైరల్ వ్యాధుల పర్యవేక్షణకు బలమైన వ్యవస్థ కూడా ఉందని నిపుణులు చెప్పారు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిస్థితిని నిశ్చితంగా పర్యవేక్షించడంలో అప్రమత్తంగా ఉందని పరి ప్రజారోగ్యాన్ని కాపాడటానికి తగిన చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ కేరళ మహారాష్ట్ర తమిళనాడులోని కోవిడ్ కొత్త కేసులు పెరుగుతున్నాయని చెప్పింది కోవిడ్ నైన్టీన్ జేఎన్ వన్ వేరియంట్ కారణంగా రోగులకు జ్వరం అలసట తలనొప్పి గొంతు నొప్పి ఉన్నట్లు గుర్తించిన ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి